ప్రతి ఒక్కరూ స్వచ్ఛాంధ్రలో భాగస్వామ్యం కావాలని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా పిలుపునిచ్చారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా జిల్లా నీటి యాజమాన్య సంస్థ ఆధ్వర్యంలో పెదకాకాని మండలం తక్కిలపాడు గ్రామంలో జరిగిన కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్తో కలిసి జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా మొక్కలను నాటారు. విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ హరిత ఆంధ్రప్రదేశ్ నినాదంతో ఈ నెల స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. రాష్ట్రంలో ముప్పై మూడు శాతం మొక్కలు ఉండాలని ప్రభుత్వం ఆశయించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై గుంటూరును హరితవనంగా మార్చాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం ధూళిపాల నరేంద్ర మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంను విజయవంతం చేయాలని కోరారు. బాలికలు బాగా చదువుకోవాలని సూచించారు. జిల్లా కలెక్టర్గా ఒక మహిళ ఉండడం బాలికలకు గొప్ప స్ఫూర్తి అన్నారు. రైతు గ్రూపులకు ఐదు వ్యవసాయ డ్రోన్లు, భూసార పరీక్ష కార్డులు పంపిణీ చేశారు. అనంతరం విద్యార్థులకు మొక్కలను పంపిణీ చేశారు. కార్యక్రమంలో జిల్లా నీటి యాజమాన్య సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ వి శంకర్, జిల్లా పరిషత్ ఉప ముఖ్య కార్యనిర్వాహక అధికారి కృష్ణ, జిల్లా పంచాయతీ అధికారి బివి నాగసాయి కుమార్, మండల అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, విద్యార్థులు పాల్గొన్నారు.